హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం వడ్డుపల్లి సంతకి అయితే వచ్చాం. ఈ వడ్డుపల్లి సంత వచ్చి ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఇక్కడ గొర్రెలు కోళ్ళ సంత కూడా జరుగుతుంది. కోళ్ళ సంత అయితే కొంచెం బిజీ బిజీగా ఉంటుంది ఎప్పుడు, అదైతే తీసెక్కలేదు. ఇదైతే గొర్రెల సంత. దీని గురించి డీటెయిల్స్ అయితే అడగబోతున్నా. ఈ వడ్డుపల్లి వచ్చి కర్ణాటక స్టేట్ కోలార్ డిస్టిక్ Mulbagal తాలూకులో అయితే వస్తుంది. నంగిల్ దగ్గరలో అయితే ఉంది వడ్డుపల్లి. చూడొచ్చు, హెవీగా అయితే చేరిన సంత. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేద్దాం, వెళ్ళిపోదామా? ఇక్కడ పిల్లలు అయితే ఉన్నాయి. నా ఏమి రేట్ చెప్తాను ఒక పిల్ల అయితే?
యావా అవా 8,000 చెప్తాను.
ఒక పిల్ల ఇది 8,000, 8,000 చెప్తున్నారు పిల్ల. ఇవి సాకే పిల్ల. ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. వడ్డుపల్లి సంత. రెండు పొట్టేలు పిల్లలు చేరి 32,000 అయితే చెప్తున్నారు ఆయన. చూడొచ్చు, ఇట్లా గుంపులు గుంపులుగా అయితే వేసుకో ఉంటారు. అయితే రౌండ్లు తిరుగుతున్నాయి. నయం రేట్ చెప్తానా ఒక పిల్ల?
పిల్ల 23,000.
23,000. నా అంత ఎన్ని ఉన్నాయినా?
20 ఉండాలి.
20 ఉన్నాయి. నా షెడ్లోనా లేదా మామూలుగా ఇడిచిపోయా?
షెడ్లోనే ఉంటాయి, మామూలుగా బయట.
షెడ్లోనే ఉంటాయి, మామూలుగా బయట పోతాయంట. పిల్లలు అయితే చూడొచ్చు, చాలా హైట్ హైట్ గా అయితే ఉన్నాయి, బాగున్నాయి. సో ఇట్లా గుంపులు గుంపులుగా అయితే వేసుకుంటారు. దీంతో మనం ఏ పిల్ల కావాలో ఆ పిల్ల సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి అయితే రేట్లు అయితే చెప్తారు. చూడొచ్చు, మేకపోతులు మేక పిల్లలు అయితే ఉన్నాయి. ఇవన్నా
చెప్పరా నువ్వు
నా ఏం రేట్ చెప్తానా మేకలు?
14.5 చెప్తాను.
14.5 ఒకటి ఒకటి అయితే 14,500 అయితే చెప్తున్నారు. నా పిల్లలనా
చేస్తాము. పిల్ల 4,500 చెప్తాం.
4.5. అది ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు మేకలు?
11,000 అయితే ఇచ్చేస్తాం అబ్బాయి.
11 అయితే ఇచ్చేస్తారా? 11 అయితే ఇచ్చేస్తారు అని అయితే చెప్తున్నారు. ఈయన హాయ్ అయితే చెప్తున్నారు ఆయన. హాయ్ చెప్తున్నారు. ఈ వారం కొంచెం తక్కువ పిల్లలు, మొన్న వారం అయితే హెవీగా చేరిండే. బ్రో ఏం రేట్ చెప్తున్నారు?
37 చెప్తాను చెప్తాను.
జత 37,000 అయితే చెప్తున్నారు. వెళ్ది అడిగే వాళ్ళు కానీ ఏం రేట్ అడుగుతున్నారు?
31, 32 అడుగుతా ఉన్నాను.
పర్వాలేదా?
ఏమో పర్వాలేదు, పండుగ చేతి ఒక రకంగా అడుగుతా ఉన్నాను. చాలా డల్లులే, చాలా హైయెస్ట్, ఒక మీడియం రేట్.
చాలా డల్లు లేదు, చాలా హైయెస్ట్ లేదు, మీడియం రేట్లో అడుగుతున్నారు అనేది చెప్తున్నారు. చూడొచ్చు, హెవీ పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఏం రేట్ చెప్తున్నారు పిల్లలు?
ఇదా జతనా 42 చెప్పా.
జత 42,000 అయితే చెప్తున్నారు పిల్లలు.
హెవీగా అయితే ఉన్నాయి పిల్లలు, చాలా చాలా యాక్టివ్ అయితే నిలుస్తా ఉండలే. నా ఏం చెప్తారు నా పిల్ల?
జతనా 50 చెప్తాం.
జత 50 చెప్తున్నారు. జత 55,000 అయితే చెప్తున్నారు. చూడండి, ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. డిస్టర్బ్ చేయలేదు వద్దు, మనం ఇంకా రైతులకైతే డిస్టర్బ్ కాకూడదు అనేది నా పాలసీ. అయితే పిల్ల ఉంది, సాకే పిల్ల చూడొచ్చు, హెవీగా ఉంది. ఇట్లా పిల్లలు చేసుకుంటే మాత్రం మంచి మంచి పెద్ద సైజ్ పిల్లలు అయితే అవుతాయి. ఇదైతే మంచి జాతిలో పడింది. ఇక్కడ కూడా ఉంది. మంచి మంచి పిల్లలు అయితే ఉన్నాయి. ఇవంతా సాకే పిల్లలు ఉన్నాయి పిల్లలు. అన్న ఏం చెప్తాను అన్న?
29,000 చెప్పాను.
29,000 జత. జత 29,000 అయితే చెప్తున్నారు. నాటి పిల్ల అయితే ఒకటి ఉంది. నా ఏం చెప్తారన్నా?
14,000 చెప్తాను.
14,000 అయితే చెప్తున్నారు. ఈ పిల్లలు అయితే చేరండి. అయ్యి నా ఏం చెప్తారన్నా? 14,000 అయితే చెప్తున్నారు. చూడండి, హెవీ హెవీ పిల్లలు అయితే చేరుతాయి ఈతకి. ఈ వారం కొంచెం తక్కువ. ఏం చెప్తారు? ఒక పిల్ల ఏం చెప్తారా? ఇదే 6.5. ఒక మేక పిల్ల 6,500, ఒక మేక పిల్ల 6,500 అయితే చెప్తున్నారు. సైజ్ బట్టి అయితే రేట్లు ఉంటాయి, చూడొచ్చు. ఇంకా ఇక్కడ పోత అయితే ఉంది. నా ఇవి పోతలు 17.5 ఒకటా? ఒక పిల్ల అయితే 17,500 అయితే చెప్తున్నారు. నేను హెవీ సంత అయితే భారీగా ఉంది. మేక పిల్ల ఏం రేట్ చెప్తారనా?
అదే
అదైతే
పొత్తు పిల్లలు అవే
ఈ మరకలా?
అవి రెండు మరక పిల్లలు.
ఇది పోత. ఆ పోత పిల్ల అయితే ఏం చెప్తారు?
పొత్తు పిల్లలు 6.5 చెప్తున్నాను.
6,500. ఇవి మరకలు అయితే
అవి 9,000 చెప్తున్నాను.
9,000 జత. 9,000 అయితే చెప్తారు. మేక
మేక పిల్లలు అయితే 17.5.
17.5. మేక పిల్లలు అయితే 17,500 అయితే చెప్తున్నారు ఈ అన్న వాళ్ళు.
కాలువ పిల్లలు 17.5.
పటేల్ పిల్లలు అయితే ఉన్నాయి, సాకే పిల్లలు. బ్రో ఏం రేట్ చెప్తున్నారు?
కట్ట 75,000 చెప్పాను.
అంతా షేర్ 75,000. అన్నీ ఎన్ని ఉన్నాయి?
9.
9 ఉన్నాయి. 9 పిల్లలు ఉన్నాయి. 9 షేర్ 75,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు వీపు కట్టు కూడా.
అదైతే ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. ఒక పిల్ల అయితే సింగల్ ఏం చెప్తారు?
సింగల్ 8.5, 100 తక్కువ 9,000.
8.5, 8.5, 9,000 అయితే చెప్తున్నారు. అంటే సైజులు బట్టి రేట్లు అయితే ఉంటాయి. చూడండి, అంత గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి. ఒక పిల్ల 8,500 లెక్క చెప్తున్నారు. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇది vaddhapalli సంత, ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఇవి గొర్రెలు, గొర్రె పిల్లలు, మేకలు, మేక పిల్లలు అయితే చేరుతాయి సంతకి. పొద్దున్నే 6 నుంచి. నల్లదా ఎవరు మీవేనా?
బ్లాక్.
చూడండి, హెవీగా అయితే చేరుతాయి పిల్లలు. ఇవైతే ఉన్నాయి. బ్రో, ఏం రేట్ చెప్తున్నారు ఇవి? రెండు జత జత అయితే 39,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ అయితే కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే తగ్గుతుంది. చూడండి, ఒక నల్ల పిల్ల అయితే ఉంది ఈ అన్న వాళ్ళది. అన్న ఏం రేట్ చెప్తున్నారు? 23. ఒక పిల్ల జత జత 23,000 చెప్తాను. జత 23,000 అయితే చెప్తున్నారు. నల్ల పిల్ల 20 అయితే ఇచ్చేస్తారు, ఫైనల్ రేట్ 20 అయితే ఇచ్చేస్తారు అని చెప్తున్నారు వీళ్ళు ఈయన వాళ్ళది. అడిగే వాళ్ళు పర్వాలేదా రేట్లు ఏమన్నా? పర్వాలేదా రేట్లు ఏమన్నా అడుగుతా సంతలో అడుగుతా రేట్లు కన్నా పర్వాలేదా? పర్వాలేదు అనేది చెప్తున్నారు. ఇది vaddhapalli సంత, ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది సంత. ఇక్కడ గొర్రెలు, గొర్రె పిల్లలు, మేకలు, మేక పిల్లలు, పటేల్ పిల్లలు, పటేళ్ళు అంతా దొరుకుతాయి మనకి కావాలంటే. ఇదైతే ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఇది నెంగిల్ దగ్గరలో అయితే వస్తుంది ఇది వడ్డపల్లి. ఇంకా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.